బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి తెలంగాణ యూనివర్సిటీ లేడీస్ హాస్టల్లో విద్యార్థినులకు అందించిన అల్పాహారంలో బల్లి దర్శనమిచ్చింది. ఇక వెజిటబుల్ రైస్ లో బల్లి రావటం కలకలం రేపింది. దీంతో విద్యార్థినులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. అల్పాహారంలో ఇలాంటివి జరగటం పరిపాటిగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇది మొదటిసారి కాదు, ఇంతకు ముందు కూడా పురుగులు చాలా సార్లు వచ్చాయని అంటున్నారు. తాము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా మళ్ళీ ఇలా జరగటం అధికారుల నిర్లక్ష్యమేనని అంటున్నారు. ఇక దీనికి బాధ్యులు అయిన వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్,
Thank you Mamata. Nizamabad జిల్లా డిచ్పల్లి తెలంగాణ యూనివర్సిటీ వివాదాలకు కేంద్ర బిందువుగానే మారిందని చెప్పొచ్చు. గత కొంతకాలంగా అక్కడ సరైన బోధనతో పాటు విద్యార్థులకు కనీస మౌలిక వసతులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ అక్కడ రెగ్యులర్ వీసీ లేకపోవడంతో అక్కడ ఇష్టారాజ్యంగా మారిందని చెప్పొచ్చు. ఈరోజు ఉదయం లేడీస్ హాస్టల్లోని విద్యార్థులకు అందించిన అల్పాహారంలో ఒక్కసారిగా జెర్రీ నా జెర్రీ రావడంతో విద్యార్థులు షాక్ కు గురయ్యారు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా అక్కడ సరఫరా చేస్తున్న ఎవరైతే క్యాంటీన్ కు సంబంధించిన వ్యక్తులు ఉన్నారో సరైన నిఘా లేకపోవడంతో ఈరోజు ఆ అల్పాహారంలో ఇలాంటి విషపురుగు రావడంతో ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఇప్పటికే గత కొన్ని రోజులుగా మేము హాస్టల్లో అనేక కనీస మౌలిక వసతులు లేవని చెప్పేసి ఇప్పటికే అటు జిల్లాకు సంబంధించిన మంత్రికి అదేవిధంగా ఎమ్మెల్యేలకు ఫిర్యాదు చేసినప్పుడు కూడా వాటి సమస్య పరిష్కారం నేర్చుకోలేదు. ఈ రోజు కలుషిత ఆహారం వల్ల ఇలాంటి సంఘటన జరగడం ఒక్కసారిగా చూసి ఈరోజు చూ చూడు చూడగానే ఒక్కసారిగా జర్రిపోతూ విషపూరితమైన జర్రిపోతూ రావడంతో ఈరోజు ఒక్కసారిగా అవాక్కైన సంఘటన మనం ఆ యూనివర్సిటీలో కలకలం లేపని చెప్పొచ్చు. పురుగులతో పాటు చాలా సార్లు వచ్చినప్పుడు కూడా వాటి సమస్య పరిష్కారానికి మాత్రం అధికారులు నిర్లక్ష్యంగానే వహిస్తున్నారు. ఎందుకంటే బోధనతో పాటు బోధనేతర సిబ్బంది సరైన సమన్వయ లోపం లేకపోవడంతో ఈరోజు విద్యార్థులు అక్కడ హాస్టల్లో నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనకు కనబడ్డది. తెలంగాణ యూనివర్సిటీ గత కొంతకాలంగా చూస్తుంటే మనకు వివాదాలకు కేంద్ర బిందువుగానే మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే విద్యా బోధనతో పాటు విద్యార్థులకు సరైన కనీస మౌలిక వసతులు అందించాల్సిన ఈ యూనివర్సిటీకి సంబంధించిన అధ్యాపకులు అక్కడ సమయ పాలనతో పాటు నిర్లక్ష్యంగానే వ్యవహరించిన పరిస్థితి మనకు కనబడ్డది. గత సంవత్సర కాలంగా అనేక ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన, అధికారుల దృష్టికి తీసుకొచ్చిన సమస్య మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగానే మారింది. ఈ విధంగా హాస్టల్లో ఇలాంటి పరిస్థితి రావడంతో అసలు చదువుకోవాలంటేనే భయపడే పరిస్థితి అక్కడ ఉంటుందని చెప్పేసి ఇక్కడ విద్యార్థులు తీవ్ర స్థాయిలో మనోవేదనకు గురవుతున్నారు. ఇప్పటికైనా ఇలాంటి విష పురుగులతో పాటు ఇలాంటి ఆహారం, కలుషిత ఆహారాన్ని సరఫరా చేస్తున్న ఎవరైతే హాస్టల్ కు సంబంధించిన వార్డెన్, అదేవిధంగా హాస్టల్ సిబ్బంది ఉన్నారో వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికీ విద్యార్థి సంఘాల నాయకులు సైతం డిమాండ్ చేస్తున్నారు. మమత,
రైట్, వర్సిటీ అధికారులు ఎవరు స్పందించట్లేదా దీనికి సంబంధించి? అంటే వాళ్ళు కూడా ఏం మాట్లాడట్లేదా? అయితే విద్యార్థులు ఏం చెప్తున్నారు మరి? అధికారులకు చెప్పారా ఏంటి?
అసలు ప్రధానంగా చూస్తుంటే అసలు అధ్యాపకులకు సంబంధించిన దాంట్లో సిబ్బంది వాస్తవంగా అక్కడ నిర్లక్ష్యంగానే వ్యవహరించారు. ఎందుకంటే ఇప్పటికే అక్కడ వీసీ లేడు, వీసీ పోస్టు ఖాళీ ఉండి సుమారు సంవత్సరం కాలం పాటు వీసీ లేకపోవడం, అదేవిధంగా ఉన్న రిజిస్టర్ కు సంబంధించిన ఎవరైతే రిజిస్టర్ ఉన్నారో ఆ రిజిస్టర్ కు అక్కడ సిబ్బంది సహకరించకపోవడంతో ఈరోజు ఇక్కడ విద్యార్థులు నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఇక్కడ ఉన్నది. ఈ విధంగా గత కొంతకాలంగా ఇలాంటి హాస్టల్లో జరుగుతున్న తంతుని అటు అధికార దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా దానిపై స్పందించకపోవడంతో విద్యార్థులు సైతం మనోవేదనకు గురవుతున్నారు. మొన్న జరిగిన ఏదైతే సమావేశంలో సైతం, వీసీ సమావేశంలో సైతం ఈ సమావేశాన్ని సైతం లేవనెత్తారు. హాస్టల్లో మౌలిక వసతులు లేక అటు టాయిలెట్సే కావచ్చు, బోధన హాస్టల్ సంబంధించిన వార్డెన్, అదేవిధంగా హాస్టల్లో సంబంధించిన భోజనాలకి సంబంధించిన వసతులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా వాటి సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి పదే పదే అటు యూనివర్సిటీ అధికారులకే కావచ్చు, జిల్లా కలెక్టర్ గారికి విన్నవించినప్పుడు కూడా సమస్య మాత్రం పరిష్కారానికి నోచుకోకపోవడంతో ఇలాంటి సంఘటనలు రోజు రోజుకు జరుగుతున్నాయని చెప్పేసి అక్కడ విద్యార్థులు సైతం పదే పదే చెప్తున్నారు. ప్రస్తుతం ఈ రోజు జరిగిన సంఘటన ఈ రోజు పెద్ద ఎత్తున జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ జెర్రీ అనేది తింటే దాని ప్రభావం తీవ్ర స్థాయిలో ఉండే ఆస్కారం సైతం ఉంది. ఎందుకంటే అంత పెద్ద విషపురుగు రావడం, ఆహారంలో రావడం, అల్పాహారంలో రావడం, ఇలాంటి సంఘటన త్రుటిలో ఈ ప్రమాదం తప్పడంతో విద్యార్థులు సైతం కొద్దిగా కలత చెందుతున్న పరిస్థితి కనబడ్డది. Mamata.
Right, thank you Dhananjay, thanks for the details.